ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 23వ వచనం. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశం మీకు తెలిపెదను, నేను పిలువగా మీరు వినకపోదురు. దేవుడు చెప్పిన ప్రతి మాటను మనం వినాలండి. చాలాసార్లు మనం వినకుండా దేవుని మాటను, దేవునికి లోబడకుండా మనం ఎన్నోసార్లు వెనుదిరిగాము. అలా చేసినప్పుడు మనం ఏమవుతామో దేవుడు కింద సెలవిస్తున్నాడు. 26 వచనం. కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతుకుదురు కానీ వారికి నేను కనబడకుందును. మనం దేవుడి మాట వినకపోతే మనకు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు వస్తాయి. దేవుడు అంతేకాకుండా మనం మొర్ర పెట్టినప్పుడు కూడా దేవుడు మనకు ఉత్తరం ఇయ్యడు, సమాధానమే ఇవ్వకుండా ఉంటాడు. తను నవ్వుతాడంట మనల్ని చూసి. ఎందుకంటే మనం చేసినటువంటి తప్పుల వల్ల తను నవ్వుతాడు. కానీ మనం మాట వినాలి. వింటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మనం శ్రద్ధగా దేవుని వెతుకుతాం కానీ మనకు దేవుడు కూడా దొరకడు. సో ఖచ్చితంగా మనం దేవుని మాట వినాలని ప్రతి ఒక్కరు ఈ యొక్క వాక్యాన్ని గమనించగలని సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.